ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే ఐదు హామీలు అమలు చేయడంపై కూటమి నేతలు సంతోషం వ్యక్తం చేశారు. పెందుర్తి నియోజకవర్గం సబ్బవరంలో N T R విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. తర్వాత కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. పెందుర్తి తెలుగుదేశం ఇన్ఛార్జ్ గండి బాబ్జీ ఆధ్వర్యంలో సంబరాలు జరిగాయి.
ఒక మంచి ఆఫీసర్స్ పెట్టుకొని ప్రభుత్వం నడపాలనే ఆలోచనతో ఈ ఐదు జీవోలు ఇష్యూ చేశారు. ఈ ఐదు జీవోలు తప్పనిసరిగా అమలు చేస్తాం. ఇవే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మా ఉమ్మడి కార్యక్రమం కింద ఇవన్నీ కూడా ప్రజలకు చేరువ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రజలు ఏదైతే మరి నమ్మకంతో ఈవేళ మా మీద బాధ్యత పెట్టారో మా ప్రభుత్వం మీద తప్పనిసరిగా ఆ బాధ్యతలన్నీ కూడా తీర్చుకుంటాం. ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. ఏవైతే పెన్షన్లు కానీ ఇవి కానీ వాళ్ళలాగా ఇన్స్టాల్మెంట్ నెంబర్ లాగా ఇవ్వకుండా ఒకేసారి నాలుగు వేలు, పాత బాకీ మూడు వేలు కలిపి ఏడు వేలు ఈ వచ్చే నెలలో అందరి అకౌంట్లో డబ్బులు వేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఒక మెగా డిఎస్సి రిలీజ్ చేశారు, చాలామందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇదే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలు కూడా నింపుతామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు.
ఎలక్షన్ అవగానే నాలుగు రోజులు చూద్దాంలే అనే నాంచుడు ధోరణి కాకుండా సీట్లో కూర్చున్న మొదటి రోజే ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఉపయోగపడే ఐదు బృహత్తరమైన కార్యక్రమాలు తీసుకున్నారు. మా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కూడా ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు తీసుకెళ్లి లబ్ధిదారులందరికీ కూడా అండగా నిలుస్తామని చెప్పి మాటిస్తాం.